హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మళ్ళీ ఒక డైలీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ Meesho నుంచి నేను బ్లౌజ్ పీసులు అయితే తెప్పించుకున్నానండి. అది కూడా వర్క్ బ్లౌజ్ పీసులు. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చాలా వరకు నేను Meeshoలో ఇది వరకు షాపింగ్ బాగా చేసేదాన్ని. కానీ ఒకటి రెండు సార్లు కొంచెం ప్రోడక్ట్ అనేది వేరే రావడము, లేదా డ్యామేజ్ రావడము, నేను బుక్ చేసిన దానికన్నా క్వాలిటీ తక్కువగా ఉన్నది రావడము, ఇట్లా జరిగాయి. ఒక్కొక్కసారి ఏమో నేను రిటర్న్ పెట్టినప్పుడు క్యాష్ బ్యాక్ రాలేదు, ఒక్కసారేమో ఎక్స్చేంజ్ పెట్టాను. అట్లా కొంచెం అట్లా తలనొప్పిగా అయ్యే వరకు ఎందుకు అనవసరంగా అని చెప్పి ఈ మధ్య మానేశాను. చాలా చాలా గ్యాప్ ఇచ్చేసాను అనమాట Meesho నుంచి అసలు తెప్పించుకోవడము. రీసెంట్గా మొన్న కొంచెం ఏదో కాస్త ఖాళీ టైం దొరికింది, ఆ Meesho యాప్ ఓపెన్ చేసి చూస్తూ చూస్తూ ఉంటే ఇవి బ్లౌజ్ పీసెస్ అయితే కనిపించాయి. చూడ్డానికి చాలా బాగున్నాయి. పైగా రెండు పీసులు 240 రూపీసో 260 రూపీసో పడ్డాయండి. 260, 240 కాదు, 260 చేంజ్ ఎంతో పడింది. అంటే మనకి ఒకటి 130 రూపాయలు, 130 చిల్లర ఎంతో పడుతుంది. సరే ట్రై చేద్దాము, ఎంత కంప్యూటర్ వర్క్ వేపించినా సరే ఒక్కొక్క శారీకి బ్లౌజ్కి మనకి 600 తక్కువ లేదు. స్టార్టింగే 500 600 అంటున్నారు. పైగా ఇంత హ్యాండ్స్కి హెవీగా రావాలంటే ఇంకో 100 ఎక్కువ పే చేయాలి అని అంటున్నారు. సరే ట్రై చేసి చూద్దాము, ఎలాగైనా సరే బాగుంటే ఉంచుకుందాము, లేకపోతే ఎక్స్చేంజ్ పెట్టడము రిటర్న్ పెట్టడము అని ధైర్యం చేసి మొత్తం మీద బుక్ చేశానండి. ఇదిగో పార్సిల్ అయితే వచ్చేసింది. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. కృష్ణ ఇందాక వాడి యాక్టింగ్ కూడా చూసారు కదా మీరు, ఇలా సూపర్ అని చెప్పనని చూపించాడు. పిల్లలకి అంటే క్వాలిటీ ఫస్ట్, పిల్లలు ఏం చూస్తారు, మగ పిల్లలకి ఏం తెలుస్తుంది అని అనుకోవచ్చు. క్లాత్ ఫస్ట్, క్లాత్ క్వాలిటీ బాగుంది, మెత్తగా ఉంది. అంటే మనకి హాఫ్ పట్టు బ్లౌజ్ పీసెస్ ఏ విధంగా అయితే ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయండి. అంటే ప్యూర్గా కాదు, సేమ్ నియర్ కొంచెం సిమిలర్గా అదే క్వాలిటీ తోటైతే బ్లౌజ్ పీస్ అయితే ఉంది. అంటే కొంచెం తక్కువగా. వర్క్ కూడా చాలా బాగుందండి. ఈ 2 కలర్స్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. యాక్చువల్గా నాకు పింక్ కలర్ చాలా బ్లౌజెస్ అయితే ఉన్నాయి, చాలా శారీస్ ఉన్నాయి పింక్ మ్యాచ్ అయ్యేవి, అలాగే బ్లౌజెస్ కూడా ఉన్నాయి చాలా. కానీ నాకు బ్లూ కావాలి. బ్లూ కాంబినేషన్లో నాకు పింక్ తప్ప వేరే ఏది మ్యాచ్ అవ్వలేదు. అందుకని చెప్పి ఇంకా నేను తప్పేది లేదు అన్నట్టుగా ఇవి రెండే కలిపి కాంబోలో బుక్ చేసుకున్నాను. అంటే వాళ్ళు ఇచ్చిన కలర్స్కి ఇవి రెండే ఇచ్చారనమాట. అందుకు ఇంకా నాకు బ్లూ కావాలి ఖచ్చితంగా. ఒక 4-5 చీరలు ఉన్నాయి బ్లూ కలర్ మ్యాచ్ అయ్యేవి. అందుకని చెప్పి ఇంకా సరే చూద్దాము పింక్ కూడా చూద్దాము ఏ కలర్ వస్తుందో అని ఒక చీర మాత్రం బాగా మైండ్లో పెట్టుకొని బుక్ చేశాను. ఆ చీరకి మ్యాచ్ అవుతుందా లేదా అనేది చూడాలి. సరే ముందు పార్సల్ రాగానే ఓపెన్ చేసి చూసేస్తాం కదా, ఆ ఆరాటం ఆగదు. అందుకు ముందు అవైతే ఓపెన్ చేసేసాను. తర్వాత ఇంకా టిఫిన్ చేద్దామని కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఏ చీరలకి నేను ఏ విధంగా మ్యాచ్ చేసుకున్నాను అనేది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ముందైతే ఇడ్లీ వేసేసి వెళ్ళి తర్వాత చూసుకుందామండి. ఈ పని అయిపోయింది అనుకోండి, ఎవరికి ఆకలి వేస్తే వాళ్ళు ముందు తినేస్తారు కదా, గొడవ ఉండదు. తర్వాత నేను ఎంతసేపు ఆ చీరల ముందు కూర్చున్నా అవన్నీ ఇంకా చూసుకుంటూ మురిసిపోయినా లోపల పెట్టినా బయట పెట్టినా నన్ను అడిగేవాళ్ళు ఉండరు. ఫస్ట్ ఈ పని చేసేస్తే అని చెప్పి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇడ్లీ పిండి మొన్న వీడియోలో మీతో షేర్ చేశాను కదా, మొన్న నిన్నను మిక్సీలో రుబ్బాను అని చెప్పి చెప్పాను కదండి. అదే ఇడ్లీ పిండి ఎంత బాగా పొంగింది చూసారు. చక్కగా మిక్సీలో అప్పుడప్పుడు గ్రైండర్ పెట్టే వీలు లేకపోయినా, మనకి ఓపిక లేకపోయినా, అబ్బా ఇప్పుడు ఆ గ్రైండర్ ఏం కడుక్కుంటాంలే అని అనుకున్నా సింపుల్గా ఈ విధంగా మిక్సీ జార్లో కూడా ఇడ్లీ పిండి రుబ్బేసేసుకొని చక్కగా మెత్తగా సాఫ్ట్గా ఇడ్లీలు అయితే వేసేసుకోవచ్చండి. పిండి కూడా ఎంత బాగా పొంగిందో చూసారు కదా. నేను ఎప్పుడు ఇడ్లీలు వేసినా సరే అందులో ప్లేట్ ప్లేట్కి నెయ్యి కానీ నూనె కానీ రాసుకుంటూ ఇడ్లీలు అయితే వేయనండి. ఒకేసారి పిండిలో నూనె వేసి కలిపేస్తాను. ఇప్పుడు చూసారు కదా, ఒక 2-3 స్పూన్లు నూనె ఇడ్లీ పిండిలో వేసేసి కలిపేసి ఇడ్లీ వేస్తూ ఉంటానండి. ఇంక ఇలా చేయడం వల్ల ఏంటంటే టైము సేవ్ అవుతుంది, ప్లేట్ ప్లేట్కి నూనె కానీ నెయ్యి కానీ రాసే పని ఉండదు. ఈ టిప్ వచ్చేసి నాకు అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను నేను. అత్తయ్య అంటే మా మేనత్త. అత్తయ్య ఇలాగే చేసేది. ఒకసారి అత్తయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు ఇడ్లీ చేస్తుంటే టిఫిను ఆ రోజు ఇలా చేసింది చూశాను. ఏమిటి అత్తయ్య ఇలా వేసేస్తున్నావు అని అంటే, అమ్ములు ప్లేట్ ప్లేట్కి ఎవడు రాస్తాడే, ఇలా వేసేసుకుంటే త్వరగా పని అయిపోతుంది అని చెప్పి చెప్పింది. అప్పటి నుంచి నేను ఇదే టిప్ ఫాలో అవుతున్నాను, పని సులువుగా చేసేసుకుంటున్నాను. ఇంకా మొత్తం మీద ఫస్ట్ ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి పల్లీలు మొన్న ఒలిచి పెట్టాను కదా, అవన్నీ కూడా వేయించి డబ్బాలో వేసి పెట్టుకుంటే పచ్చడి చేసుకోవాలంటే రెడీగా ఎప్పటికప్పుడు రెడీగా ఉంటాయి. అస్తమానం అప్పటికప్పుడు ఏం వేయించుకుంటూ ఉంటాము. అలాగే పిల్లలు తినడానికి కూడా అండి, ఏమైనా నానబెట్టలేదనుకోండి నేను ఈ పెసలు బొబ్బర్లు ఇలాంటివి, ఆ రోజు కొన్ని వేయించిన పల్లీలు బెల్లము వాళ్ళకి ఇచ్చేసి నేను తింటాను. ఈ విధంగా ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ఉపయోగపడుతుంది. ఏదైనా పొడి దబుక్కున చేసి కూరలో వేయాలన్నా ఉంటుందని చెప్పి పల్లీలు టైం ఉన్నప్పుడు ఇలా వేయించి పెట్టేస్తూ ఉంటాను. ఆల్రెడీ వేయించిన పల్లీలు అయిపోయాయి, అందుకు ఇవి ఒలిచాను కదా, ఇంకా అవన్నీ కూడా మూకుట్లో వేసి వేయించేస్తున్నాను. ఇంకో పక్కన వచ్చేసి మినపసున్ని చేద్దాము. చాలా రోజుల నుంచి జీవన్కి చాలా ఇష్టము, వాడు తెగ అడుగుతూ ఉంటాడు. పాపం నాకే కుదిరి కుదరక చేస్తూ చేస్తానులే చేస్తానులే అని చెప్పి డిలే చేస్తూ వస్తాను ఆ పనిని. అసలు చేసి పెట్టుకుంటే చాలా సులువు, పిల్లలకి చాలా బలమైన ఆహారం కూడాను అది. ఇంకా మినపసున్నికి కూడా ఒక 2 గ్లాసులు మినపప్పు అయితే వేయించేస్తున్నాను.
పల్లీలు వేగాక ఇడ్లీ కూడా పచ్చడి చేద్దాము అని అనుకున్నానండి. కానీ ఈలోపు ఓన్లీ పల్లీ పచ్చడే కాకుండా ఇంకొంచెం డిఫరెంట్గా చేద్దాము. ఇది వచ్చేసి మా స్టైలు, అంటే నా స్టైలు. అమ్మ వాళ్ళ ఇంట్లో మేము ఎక్కువగా ఈ కాంబినేషన్లో కూడా ఇడ్లీకి తింటూ ఉంటామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వరకు హోటళ్ళల్లో ఈ కాంబినేషన్ ఇచ్చేవారు కాదు, ఓన్లీ పచ్చళ్ళే ఇచ్చేవారు. అంటే దోశకి కానీ లేకపోతే ఇడ్లీకి కానీ ఈ కాంబినేషన్ ఇచ్చేవారు కాదు. కొన్ని కొన్ని హోటల్స్లలో ఇప్పుడు ఈ కాంబినేషన్ పచ్చడి ఇవ్వడం మొదలుపెట్టిన తర్వాత మా వారికి అలవాటు అయిందండి. అంతకుముందు మా వారు నేను చేస్తే ఎవరైనా ఇడ్లీకి ఇలా తింటారా, ఎవరైనా ఇలా చేసుకొని తింటారా, దోశకి ఈ కాంబినేషన్ ఏం బాగుంటుంది అని అనేవారు. లేదండి, మీరు ఒకసారి తిని చూడండి, చాలా బాగుంటుంది అని చెప్పేదాన్ని. పిల్లలకైతే అలవాటు అయిపోయిందిలేండి. నేను ఏదైతే ఇష్టంగా తింటానో అది ఆటోమేటిక్గా పిల్లలకి కూడా అలవాటు అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి మూకుట్లో కొద్దిగా ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, ఇంగువ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ పోపు వేగిన తర్వాత కరివేపాకు వేసి ఒకదాని తర్వాత ఒకటిగా వేసేస్తూ వేయించేసాను. వేయించిన తర్వాత ఉప్పు, పసుపు వేసి ఉల్లిపాయలు అనేది కొంచెం మగ్గించుకోవాలి. ఇది కాస్త మగ్గిన తర్వాత నేను ధనియాలు, మెంతులు పొడి చేసి పెట్టుకున్నాను కదా, జీలకర్ర అది మీతో ఆల్రెడీ షేర్ చేశాను. ఆ పొడి కూడా కొద్దిగా వేసేసి ఉల్లిపాయ అనేది కొంచెం వేగిన తర్వాత శనగపిండి ఒక 4 స్పూన్ల శనగపిండిని వాటర్లో కలిపి ఈ విధంగా పోసేసానండి. బొంబాయి చట్నీ ఇందులో ఆ ధనియాలు మెంతులు పొడి వేయడం వల్ల దీని టేస్ట్ అనేది డబల్ అంటే డబల్ అయిపోతుంది. అది ఎవ్వరికీ తెలియదండి. మనం సీక్రెట్గా ఒక్కసారి ఇలా చేసి పెట్టామంటే ఎంత బాగా నచ్చేస్తుందో తెలుసా అండి అందరికీ. ఈ కూర మనం పూరికి చేసుకుంటూ ఉంటాము రెగ్యులర్గా, కానీ ఇడ్లీకి చాలా బాగుంటుందండి. మేము కన్నడలో దీన్ని పిట్ల అంటాము, లేదంటే జునక అంటాము. ఇలా చేసుకొని తింటాం చపాతీకి, పూరీకి, ఇడ్లీకి, దోశకి, నాలుగిట్లలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఇది ఇప్పుడు ఫేవరెట్ అయిపోయింది. ఇది వరకు మా వారు తినేవారు కాదు, అత్తమ్మకి ఇష్టం. మళ్ళీ నా వంటలు, నా టేస్ట్ అంటే అమ్మ వాళ్ళ సైడ్ మేము వండుకునేలాగా టేస్ట్ ఇవన్నీ అత్తమ్మకి ఇష్టము. మా వారే కొంచెం ఇష్టపడేవారు కాదు. నేను చేయగా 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 ఈ మధ్యకాలంలో ఆయనకు కూడా అలవాటైపోయి బాగుంది అని అంటారు. ఇంకా పిల్లలకైతే ఎప్పుడు ఎవర్ గ్రీన్ నా వంట, పిల్లలకి ఇష్టంగా తింటారు పిల్లలు. ఈ విధంగా ఇంకా శనగపిండి కూర చేసేసాను. అదే బొంబాయి చట్నీ అని అంటాం కదా కొన్ని ప్రాంతాల్లో, ఇలా చేసేసి ఇంకా వేడివేడిగా ఈ బొంబాయి చట్నీ ఒక ఉడుకు రానిచ్చేసానండి. శనగపిండి వేసి ఉడికిన తర్వాత దింపేశాను ఇంకా స్టవ్ మీద నుంచి. అది కొంచెం చల్లారితే, ఈ మాత్రం పల్చగా ఉందనుకోండి, కొద్దిగా చల్లారిందంటే మనం ఇడ్లీలో నంజుకొని తినడానికి బాగుంటుంది. అంటే సాంబార్ ప్లేస్లో ఇది. అలాగే పల్లీలు కొబ్బరి వేసి పచ్చడి కూడా చేసేసాను, అది కూడా పోపు పెట్టేశాను. మా వారు గుడి నుంచి వస్తూ వస్తూ ఆంజనేయ స్వామికి గారెలు ప్రసాదం పెట్టారు, అవి తీసుకొచ్చారండి గారెలు ప్రసాదం. ఇంకా సరే టిఫిన్ బాగుంది కదా, ఇడ్లీను బొంబాయి చట్నీ, పల్లీ పచ్చడి, అలాగే గారెలు స్వామివారి ప్రసాదంతో టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ముందు తినేసేస్తే ఆత్మరాముడు సంతృప్తి చెందేస్తాడు, హాయిగా తర్వాత పనులు చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ముందు పిల్లలకి కూడా పెట్టేసేస్తున్నాను. ఇంకా వాళ్ళకి ఇష్టమైన ప్లేట్లలో వాళ్ళైతే చక్కగా టిఫిన్ పెట్టేసేసుకొని తింటున్నారు. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషను. తప్పకుండా మీరు ఇదేం కాంబినేషన్ భార్గవి ఇలా తింటారా అని అనకుండా కొంచెం క్వాంటిటీ అయినా ఒకసారి మీరు చేసుకొని తిని చూడండి, మీరే వా సూపర్గా ఉంది కదా ఈ కాంబినేషను అని అంటారు. బయట టిఫిన్ తిన్నప్పుడు ఎప్పుడైనా హోటళ్ళల్లో ఈ కాంబినేషన్ ట్రై చేసి ఉంటే మాత్రం డెఫినెట్గా మీకు అర్థమవుతుంది ఆ టేస్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది. వేడివేడిగా టిఫిన్ తినేసిన తర్వాత ఇక్కడ నా బ్లౌజెస్ అయితే మీకు చూపించేస్తాను. నేను Meeshoలో ఆల్రెడీ ఇవి కొన్నానండి, కొన్ని బ్లౌజెస్ కొన్నాను, కుట్టించాను, ఆల్రెడీ వేసుకున్నాను. కొన్ని వీడియోస్లలో కూడా మీతో షేర్ చేశాను. చాలామంది అంటే అప్పట్లో స్టార్టింగ్లో, ఛానల్ స్టార్టింగ్లో కొంతమంది చూసుండొచ్చు, చూసుండకపోవచ్చు కదా, మళ్ళీ ఒకసారి చూపిద్దాము అని చెప్పినైతే మీతో షేర్ చేస్తున్నానండి. ఇది గ్రీన్ కలర్, దాని మీద red, yellow, light golden colour, ఈ విధంగా ఫ్లవర్స్ వచ్చి ఫుల్ హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వచ్చేసి నెక్ కూడా full front side back side full work వచ్చేసిన బ్లౌజ్ పీస్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది క్లాత్ కూడా ఎంత బాగుందంటే అచ్చం పట్టు క్లాత్ లాగానే ఉందండి. గ్రీన్ది మాత్రము సూపర్గా అంటే సూపర్గా ఉంది. దాని తర్వాత వచ్చేసి ఇది మెరూన్ కలరు, ఇది కూడా అంతే హెవీ వర్క్ లాగా ఉంటుంది. చూడండి నెక్కి ఫ్రంట్ సైడ్ అండ్ అదేవిధంగా బ్యాక్ సైడ్ నెక్, హ్యాండ్స్ కూడా ఫుల్ మొత్తం ఓవరాల్ హ్యాండ్స్ అంతా కూడా ఎంబ్రాయిడరీ మొత్తం డిజైన్ వచ్చి ఉంటుంది. మనం సేమ్ కంప్యూటర్ వర్క్ చేయించుకుంటే ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉందండి ఇది కూడాను. నాకు ఈ బ్లౌజ్ పీసెస్ వచ్చి 300 పడ్డాయండి. నాకు 300 చిల్లర 300 పడ్డాయి అంతే. చాలా కాలమైంది కాకపోతే నేను ఇవి తీసుకొని. ఇవి రెండు ఏంటంటే గ్రీను మెరూను చాలా శారీస్కి మ్యాచ్ అవుతుంది, చాలా వాటికి యూజ్ అవుతుంది అని చెప్పి నేను ఫస్ట్ Meeshoలో కొన్నవైతే గ్రీన్ కలర్ది ఫస్ట్ తీసుకుంది. అది చాలా బాగా వచ్చింది, కుట్టించాను, వేసుకున్నాను, చాలా బాగుంది. దాని తర్వాత మెరూన్ తీసుకున్నాను కొంతకాలం తర్వాత, అది కూడా కుట్టించాను. కాకపోతే ఇంకా వేసుకోలేదు, వీడియోలో ఎక్కడ కనిపించలేదు అనుకుంటాను వేసుకున్నప్పుడు. అది కూడా కొన్ని శారీస్ మ్యాచ్ అవుతాయని చెప్పి తీసుకున్నానండి అవి రెండు. దాని తర్వాత వచ్చేసి ఇప్పుడు నేను తీసుకున్న బ్లౌజ్ పీసెస్ కూడా కొన్ని శారీస్కి మ్యాచ్ అవుతాయి అనే ఉద్దేశంతో తీసుకున్నాను. ఆ చీరలన్నీ కూడా తీసి బయట పెట్టాను. కృష్ణ అంటున్నాడు, అమ్మ ఏంటమ్మా దుకాణం అంతా బయట పెట్టావు, నేను చీరలు తీస్తున్నానంటే చాలు పిల్లలకి బెంగ వచ్చేస్తుంది, అమ్మో మళ్ళీ అన్నీ బయట పెడుతుంది అని చెప్పారని. అదే ఆడపిల్ల ఉందనుకోండి కాస్త అమ్మ అది చూడు ఇది చూడు అని అంటుందేమో అని అనిపిస్తుంది. ఇంకా నేను ఇప్పుడు వచ్చిన రెండు బ్లౌజ్ పీసెస్కి శారీస్ అయితే సెట్ చేసుకోవాలి, అదొక తృప్తిగా ఉంటుంది. ఒకసారి చూసేసుకొని ఏది మ్యాచ్ అవుతుంది, ఎన్ని చీరలకి మ్యాచ్ అవుతుంది అనేది చూసేసుకుంటే నా ఇంకా స్టిచ్చింగ్కి ఇచ్చేసాను అనుకోండి హాయిగా ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే ఇప్పుడు చూసారు కదా, నా దగ్గర ఎక్కువగా పింక్ కలర్ గ్రీన్ కలర్ శారీసే ఉన్నాయండి. అన్నీ ఎక్కువ శారీస్ అవే ఉన్నాయి.
దానికి తగ్గట్టుగా చూసుకున్నాను. అమ్మయ్య, ఒక్క శారీకి మాత్రం బ్లూ కలర్ బ్లౌజ్ పీస్ అయితే మ్యాచ్ అయ్యింది అని అనిపించింది. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ వచ్చేసి పెసర గ్రీన్కి బ్లూ కలర్ బార్డర్ వచ్చి ఉంటుంది. ఈ చీర అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇది పిన్ని వాళ్ళు పెట్టారు. అదే మా వారి మేనమామ భార్య. మీరు ఆల్రెడీ వీడియోస్లలో చూసారు కదా, పిన్ని అని చెప్పనని నేను వాళ్ళ ఇంటికి వెళ్తూ వస్తూ ఉంటాను. పిన్ని పెట్టారు, జీవన్ ఒడుక్కి పెట్టారు. చాలా అంటే చాలా ఇష్టం నాకు ఈ శారీ అనేది. కట్టుకుంటే కూడా చాలా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను కట్టుకొని వీడియో కూడా షేర్ చేశాను, ఎంగేజ్మెంట్కి అది వెళ్ళినప్పుడు చూపించాను మీకు. చాలా బాగుంటుందండి. దీనికైతే అమ్మయ్య మ్యాచ్ అయ్యింది ఇది. అబ్బా, కొన్నందుకు ఒకటి మ్యాచ్ అయ్యింది అని అనిపించింది. తర్వాత వచ్చేసి ఇంకా శారీస్ అయితే తీస్తున్నాను. ఇది వచ్చేసి అసలు సిసలైన శారీ, నాకు బాగా నచ్చిన శారీ ఇది. చిన్నదిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వదిన శారీస్లలో ఈ శారీ చాలా బాగుంది, చాలా బాగుంది వదిన అని ఒక మాట అన్నాను అంతే. తీసుకెళ్ళిపోవే నువ్వు కుట్టించుకో అని చెప్పనని నాకు ఇచ్చేసింది కొత్త శారీ. వద్దొదిన కొత్తది మీరు కట్టుకోవచ్చు కదా అంటే, ఏం పర్వాలేదులే భార్గవి, ఏమవుతుంది, నేను ఎప్పుడో కదా కట్టేది, నువ్వు పూజలకి గుళ్ళకి వెళ్ళినప్పుడు కట్టేసేసుకో అన్నట్టుగా తను వెంటనే ఇచ్చేసింది. ఇది కూడా నాకు గోల్డెన్ కలర్లో శారీ లేదు, చాలా బాగుంది కాంబినేషను అని చెప్పనని ఇంకా వదిన ఫోర్స్ చేసి ఇంక ఇచ్చేసింది. సరే మొహమాట పడకుండా నేను కూడా తెచ్చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పింక్ కలర్ బ్లౌజ్ పీస్ నేను ఈ చీర దృష్టిలో పెట్టుకొని బుక్ చేశానండి. అది కానీ మ్యాచ్ అవ్వలేదు, చాలా వరకు మ్యాచ్ అవ్వలేదు. కొంగు పింక్ డార్క్ ఉంది కదా, ఏమన్నా మ్యాచ్ అవుతుందేమో అనుకున్నాను, కానీ మ్యాచ్ అవ్వలేదు. శారీ అంతా గోల్డ్ కలర్ ఉంది, బార్డర్ పింక్ ఉంది కాబట్టి అస్సలు సూట్ అవ్వలేదు. ఇది వచ్చేసి ఇది ప్లెయిన్ బ్లూ కలర్ శారీకి పింక్ బార్డర్. ఇది ఏమన్నా మోస్ట్లీ అంటే కుట్టించి వేసుకున్న తర్వాత దీనికి మ్యాచ్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను. అంటే ఇలా పెట్టి చూసేదానికన్నా మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత వేసుకొని చూస్తే అప్పుడు కొంత కలిసి ఉండొచ్చు కదా దానికి, అంటే అప్పుడు బాగుంటుందేమో మ్యాచింగ్ అని అనిపించింది ఈ శారీ మాత్రం. ఎందుకంటే ప్లెయిన్ శారీ కాబట్టి నాకు అలా అనిపించింది. బ్లూ అంత బాగుండదు, బ్లూ బ్లూ వేస్తే పింకే వేస్తే బాగుంటుంది అని అనిపించింది. ఇంకొక చీర వచ్చేసి ఇంకా ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్న పింక్ బార్డర్లు ఆల్మోస్ట్ తీసి అన్నీ చూసుకున్నాను. బ్లూ కలరు అస్సలైన చీర మర్చిపోయాను. ఇప్పుడు బ్లూ కలర్ బ్లౌజ్ పీస్ నేను దేన్ని ఉద్దేశించి నేను బుక్ చేశానంటే, ఆల్రెడీ గ్రీన్ శారీ ఒకటి చూసారు కదా అది, ఇంకొకటి ఉంది ఆరెంజ్ కలర్ శారీ నా దగ్గర, అది రెండు. దాని తర్వాత వచ్చేసి మా వారు మ్యారేజ్ డేకి ఒక శారీ కొన్నారు, దానికి ఈ మూడిటికి కలిపి వచ్చేలాగా అన్న ఉద్దేశంతో బుక్ చేసుకున్నాను. అస్సలైన శారీ ఇదిగోండి ఇది, ఈ చీర. ఈ చీరకైతే 100% మ్యాచ్ అయిపోయిందండి. అసలు నాకు ఎంత బాగా నచ్చేసిందో. ఈ శారీ కూడా వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నాను. 2 ఇయర్స్ కాదు, అత్తమ్మ ఉన్నప్పుడు 4 ఇయర్స్ అయింది అనుకుంటాను. వరలక్ష్మి వ్రతం రోజు తీసుకున్నాను ఈ చీర అమ్మవారికి పెట్టడానికి అని చెప్పి పెట్టి తర్వాత నేను కట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ కూడా, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది చీర కూడా. దీనికి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందండి. ఆ శారీలో కూడా సిల్వర్ కలర్ ఉండడం వల్ల, ఆ బ్లౌజ్లో ఉండే సిల్వర్ కలర్ జరీ కావచ్చు, బ్లౌజ్ కలర్ కావచ్చు, కరెక్ట్గా మ్యాచ్ అయింది. అది చూసిన వెంటనే నాకు చాలా ఆనందం వేసేసింది. అమ్మయ్య, నేను ఇంత కష్టపడి కొన్నందుకు ఒక్క చీర కన్నా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయితే 130 రూపాయలు, కుట్టించుకున్నందుకు ఇంకొక 200, 350 రూపాయల్లో ఇంత మంచిగా వర్క్ బ్లౌజు కనీసం ఒక్క చీర కన్నా మ్యాచ్ అయితే అదొక తృప్తిగా ఉంటుంది కదా. ఆ తృప్తి అనేది నాకు లాస్ట్లో ఈ శారీ వల్ల అయితే వచ్చింది. పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందండి. నేను ఖచ్చితంగా బ్లౌజ్ కుట్టించి నేను వేసుకొని చూపిస్తాను మీకు. వేసుకున్నప్పుడు ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఎంత బాగుందో అసలు, కరెక్ట్గా మ్యాచ్ అయింది అది మాత్రము. ఇంకా పింక్ అయితే కొంచెం అటు ఇటుగా అటు ఇటుగా ఉంది. బ్లూ మాత్రం మొత్తం మీద 3 శారీస్కి అయితే నాకు మ్యాచ్ అయిందండి. అంటే సింపుల్గా మనకి 260 రూపీస్, 300లో అనుకోండి, అంత 130 150 రూపీస్లో మనకి అంత మంచిగా వర్క్ బ్లౌజ్ వస్తుంది అంటే బాగుంది కదా. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తప్పకుండా తీసుకోండి. ఇందాక నేను చూపించిన చీర వచ్చేసి డిసెంబర్ కలర్ది. మొన్న ఒడి బియ్యం పెట్టినప్పుడు, అదే చలిమిడి పెట్టినప్పుడు పిన్ని వాళ్ళు పెట్టారు, ఆ రోజు కట్టుకున్నాను కదా, అది కొత్త చీర. అది కూడా బ్లౌజ్ కట్ చేసేస్తే నేనే కుట్టుకుందాము ఇంట్లో అంటే, మామూలు చీరలు కొంచెం నార్మల్ చీరలు అయితే నేనే కుట్టుకుంటాను బ్లౌజెస్ అనేది. కొంచెం మంచి చీరలు, కొద్దిగా వర్క్ శారీస్ అంటే నాకు మిషన్ ఒకటే పాదం ఉంది. వర్క్ శారీస్ అంటే అదేంటంటే సింగిల్ పాదంతో కుట్టాలి కాబట్టి అది కొంచెం కష్టం, నాకు రాదు. అందుకు నేను బయట ఇచ్చేస్తాను అలాంటివి. నార్మల్గా కొంచెం కుట్టుకునేవి అట్లాంటివి నేనే కుట్టుకుంటాను. సరే, అది కూడా బ్లౌజ్ కట్ చేసేద్దాము, వీలైతే కుట్టేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ఆ చీర కూడా బయటికి తీసాను. ఫాల్ కూడా తెచ్చుకోవాలి దానికి. ఇంకా తర్వాత వచ్చేసి ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ. ఈ చీర నేను రామలక్ష్మణలో తీసుకున్నానండి. దసరా పండగప్పుడు 9 రోజులు పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి తాంబూలం పెడతాం కదా, అందుకు తీసుకున్నాను ఈ చీర. తీసుకొని అమ్మవారికి తాంబూలం పెట్టాను. తర్వాత గుళ్ళో అమ్మవారికి కూడా కట్టించి తీసుకొచ్చారండి మా వారు. అంటే నేను అనుకున్నాను అమ్మవారికి కట్టించి కట్టుకుందాము అని చెప్పనని, కట్టించిన తర్వాత తీసుకొచ్చారు. దాని తర్వాత నాకు కట్టుకోవడానికి కుదరలేదు. ఇంకా మొన్న బ్లౌజ్ కుట్టించుకున్నాను, నా బర్త్డే వస్తుంది అని చెప్పనని బర్త్డే రోజు కట్టుకుందాము, ఎలాగో ఎండాకాలం కదా, కొన్ని బార్డర్ శారీస్ అలా ఉన్నాయి, అలాంటివి కట్టుకోలేనులే, అవి క్యారీ చేయలేను, ఇది కొంచెం మెత్తగా సాఫ్ట్గా బాగుంది కదా అని చెప్పి ఇంకా దీనికైతే రెడీ చేసుకున్నానండి, బర్త్డే రోజు కట్టుకుందామని. మొత్తం మీద 2 బ్లౌజ్ పీసులు నాకు ఈ శారీకి మ్యాచ్ అయింది మాత్రం నాకు సూపర్గా నచ్చేసిందండి, చాలా తృప్తిగా అనిపించింది. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. చీరలు బ్లౌజ్ పీసులు చూసేశారు కదా. రేపు నా బర్త్డే వీడియో తోటి మీ ముందుకు వచ్చేస్తాను. Thank you, bye bye.